ఒంగోలుకు చెందిన జనసేన నేత రియాజ్ అనుచరుడు ముత్యాల కళ్యాణ్ హంగామా, మద్యం మత్తులో మహిళలపై దురుసు ప్రవర్తన, పార్టీ మహిళా కార్యకర్తలతో అనుచిత ప్రవర్తన, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోస్ చూసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న జనసేన మహిళలు. గతంలోనూ అనేక ఆరోపణలు ఎదుర్కొన్న ముత్యాల కళ్యాణ్ ఓడా చైర్మన్ రియాజ్ సపోర్ట్తో మితిమీరుతున్నాడని ఆరోపణలు, వెంటనే చర్యలు తీసుకోవాలని పార్టీ మహిళల డిమాండ్.
900 పెట్టి తాగాలి. అరే ఫ్యాన్ తగిలిద్దిరా.
600 రా.
ఏంది 600?
నేను తెచ్చానన్న డాల్ఫిన్లో.
బ్యాట్స్ ఇచ్చానా?
చి బ్లెండర్స్
బ్యాట్ వద్దంటుంటే నువ్వు బ్యాట్ పెట్టుకుంటావు.
వీడియోలు చేస్తున్నారు వాళ్ళు.
నేను మగోడిని, నేను ముత్యాలండి, అంకయ్య మనవాడిని.
ముగ్గురు చేస్తున్నారు.
ఆడ గ్రూప్ లో పెట్టిస్తా, ఎన్ఆర్ఐ గ్రూప్ లో.
ఆయన తిన్నాడు తిన్నాడు.
వాడు తిప్పుతంతా తెచ్చుకున్నాడు, రుద్దుకొని వాడు రుద్దుకొని
రే ఫ్యాన్ తగిలిద్దిరా.
అయిపోయింది అయిపోయింది.
వాడు తిప్పుతంతా తెచ్చుకున్నాడు.
ఎంతసేపు ఉంటాడు? తీసే. ఎవడి బెదిరిస్తుంది? ఎవడి బెదిరిస్తుంది? ఎవడి బెదిరిస్తుంది? పొద్దున్న పొద్దున్న ఇప్పుడు దాకా ఎవడు పంపుతా. ఈరోజు మాట్లాడేంత
ఏంద్రే ఏం తమాషానా?
ఈ టైంలో ఏంది మాట్లాడేది ఇది?
పడుకో పడుకోపో
ఏంది ఇప్పుడు 11 దాకా ఎవడు ఉన్నాడు?
పడుకోపో పడుకో మూసుకో పడుకో.
ఆకలేస్తా చందదా. ఆ బాసులు ఇచ్చేది ఏంది? పెద్ద పెద్ద ఇది ఏంది అమ్మి?
వాళ్ళు పిలువు, ఎంతసేపు వస్తారు వాళ్ళు?
ఎంతో మా బస్సు ఎక్కాడా? కనీసం ఎక్కడున్నారు చెప్పారా? ఏ దానికి చెప్పేది నువ్వు ఆప. దానికి చెప్పేది ఏంటి?
నాకు గౌరవిస్తారు
ఏ నువ్వు కనీసం జ్ఞానిస్తున్నావా? ఈ టైంలో ఎప్పుడు దాకా ఆపుతావా? ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు? ముందు రావాలంటే ఆడవాళ్ళు వచ్చారా?
వాళ్ళు వచ్చి నేనే వెనక్కి పంపించా. లేడీస్ బస్ అని వెనక ఓయికి అనేది
రమ్మను మాయ, రమ్మను మాయ.
పడుకోమన్నా పడుకో.
మాట్లాడితే దాన్ని
రే నేను పడుకోమన్నా, ఓయికి అని నన్ను అనొద్దు, నువ్వు పడుకో. ఓయికి అనొద్దు, ఓయికి అని
అడిగేది ఆ టైంలో మాట్లాడేది.
నన్ను ఓయికి అను అతను.
నువ్వు కూర్చోమను.
పడుకో, నువ్వు పడుకోమను.
ఏ పెద్ద దానికి కొను పడుతుంది, దాన్ని చేసినానికి అది చంపేస్తా. ఈ టైంలో వచ్చేది దాన్ని మాట్లాడింది. దాన్ని దిగున్నారు.
ఆపు.
ఏ టైం ఎంత?
ఆపు, టైం లేదు, ఏం లేదు, పడుకో గమ్ముగా.
దానికి ఏం చేస్తుంది? పొద్దున పెద్ద ఇదేంది అది? కనీసం 10 మంది లేరు.
నువ్వు పడుకోమన్నప్పుడు పడుకో, నేను పడుకోమన్నప్పుడు పడుకో.
ఆకలేస్తుంది నాకే.
ఏ నేను పెట్టిస్తాను నీకు, పడుకో.
నీకే నువ్వు ఆకలేస్తుంది, అది ఎమ్మి పెట్టిస్తుంది, ఆకలేస్తుంది నాకు.
నేను తినలేదు ఇంతవరకు.
ఏం ఆడాలు
ఓయికి అనదన్నా ఇంతవరకు. ఓయికి అనవాక, ఓయికి అనవాక.
ఆడాలు స్నానం చేస్తున్నా, అది మీకు తెలుసా?
వాళ్ళ సంగతి నీకు వదిలేయ్.
చంపేస్తా దాన్ని,
ఎత్తుకున్నవి కూడా వీడియోలు తీసి పెట్టారు.
స్టేటస్లు పెడితే మీకు అది బాగుంది.
దాన్ని చంపేస్తా,
వీడియో
మీరు సపోర్ట్ చేసేది
పెట్టుకోమని ఏమైంది?
అదే.
పెట్టుకోమని
చంపుతా. ఆకలేస్తుంది నాకు, నాకు ఆకలేస్తుంది. పొద్దు నుంచి నేను రోడ్డు మీద పడ్డా.
పడుకోరా నువ్వు.